రోజు మా ఉమ్మడి పార్టీ అభ్యర్థి అయినటువంటి pantham nanaji గారి మీద ఆరు క్రిమినల్ కేసులు కట్టారు కాకినాడలో. నిన్న జరిగిన సంఘటన అందరికీ తెలుసు. వాలంటీర్లు అందరూ కలిపి ఒక వ్యక్తి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టుకోవడం నిజం. అక్కడున్న ప్లేసు pantham nanaji గారు స్నేహితుడిది అవటంతో ఆయనకు వచ్చిన ఇన్ఫర్మేషన్కి pantham nanaji గారు ఆయన వర్గం కూడా అక్కడికి వెళ్ళి చూడటం, అక్కడ అన్ని ఫుటేజ్లు కూడా pantham nanaji గారి దగ్గర ఉండటం జరిగింది. వాళ్ళు కొంతమంది గోడలు దూకి వెళ్ళిపోయారు, మరి కొంతమంది అయితే దొరికారు. అది ఖచ్చితంగా రాజకీయ సంబంధించిన చర్చే, అది ఖచ్చితంగా అది ఏంటన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ మా నానాజీ గారి మీద మరి లేనిపోని కేసులు పెట్టడం మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే వాలంటీర్లకు కూడా మేము ఒక సూచన ఇస్తున్నాం. వాలంటీర్లు దయచేసి ఇప్పుడున్న ఈ ఎలక్షన్ కోడ్ టైంలో మీరు రావడం అనేది తప్పు. మీరు గ్రూపులుగా కూర్చుని మీరు మీటింగ్లు కండక్ట్ చేసి వైసీపీకి ఫేవర్ చేయడం అనేది పరమ తప్పు. మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తున్నారు. ఎందుకంటే రేపు గవర్నమెంట్ వచ్చాక ఖచ్చితంగా వాలంటీర్ విభాగాన్ని నేను ఉంచుతాను, ప్రతి ఒక్కరికి మరి పదివేల రూపాయలు జీతం కూడా కల్పిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మా నాయకుడు మడం తిప్పే నాయకుడు కాదు. మా నాయకుడు అన్నాడంటే చేస్తాడు, మీ నాయకుల్లా కాదు, వైసీపీ నాయకుల్లా కాదు. ఈ రాజకీయ కుట్రలకి మన నానాజీ గారు ఇప్పుడు ఈరోజు ఎంతో హైయెస్ట్ మెజార్టీతో గెలుస్తున్నారని చెప్పి మొత్తం అందరికీ తెలుసు. ఎందుకంటే నానాజీ గారికి ఎక్కడికి వెళ్ళినా మరి పూల వర్షం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఒకటే నినాదం, ఏకగ్రీవంగా నానాజీ గారిని గెలుపునే కోరుకుంటున్నారు. ఈ రాక్షస పాలన పోవాలి, రాముడి పాలన రావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరి పోలీసులు కూడా మీరు ఊహించాలి, మీరు తెలుసుకోవాలి, రానున్నది చంద్రబాబు నాయుడు గారి రాజ్యం, ఇక్కడ నానాజీ గారు ఎమ్మెల్యే అవటం ఖాయం. మీరు వన్ సైడ్ ఫేవర్ చేయటం మానుకుంటే మీ అందరికీ మంచిది. మీరు రానున్న రోజుల్లో మరి నానాజీ గారి దగ్గరికే రావాలి, ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే హెచ్చరిక మీ అందరికీ, వైసీపీ రాజ్యం అయిపోయిందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు ఈ వాలంటీర్ విభాగాన్ని వాడుకుని మరి వాళ్ళు ఏదో చేద్దామని ఊహించుకుంటున్నారు తప్ప, కొంతమంది వాలంటీర్లు తప్పులు చేస్తున్నారు తప్ప చాలామంది వాలంటీర్లు అందరూ కూడా మరి పార్టీకి ఏమీ సపోర్ట్ చేయట్లేదు. చాలా క్లియర్గా వాళ్ళు చాలా చాలా న్యూట్రల్గా నార్మల్గా ఉన్నారు. కొంతమంది వాలంటీర్లు అంటే వాళ్ళకి బాగా తెలిసిన వాలంటీర్లు మాత్రమే వెళ్ళి అక్కడ కూర్చుంటున్నారు. వాలంటీర్ వ్యవస్థను అయితే మేము తప్పు పట్టట్లేదు, కానీ కొంతమంది ప్రత్యక్షంగా వ్యక్తి మీద ఇష్టంతో వెళ్ళి కూర్చునే వాలంటీర్లు మాత్రం చేయొద్దు మీరు, మీకు ఫ్యూచర్ ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మంచి ఆఫర్లు ఇస్తున్నారు మీ అందరికీ.
మా నానాజీ గారి మీద మరి ఈరోజు సాక్షి పేపర్లో రాశారు జనసేన గూండాగిరి అని. ఏ పేపర్లోనూ రాయలేదు, అన్ని పేపర్లోని బిల్డింగ్ అని రాశారు. ఇలా పట్టుకున్నారు నానాజీ గారు అని చెప్పి అన్ని అన్ని పేపర్లోని రాస్తే ఒక్క సాక్షి పేపర్లోనే జనసేన గూండాగిరి అని రాశారు. మీ పేపర్ ఉంటుంది, మీ రాజ్యం ఉందని బట్టి మీరు ఈరోజు ఇలా చేస్తున్నారు. ఒక్క నలభై రోజుల్లో ప్రజా తీర్పు వస్తుంది. ఎన్ని కేసులు పెట్టుకున్నా మాకేం ఇబ్బంది లేదు. ఒక రోజులోనే కేసులన్నీ ఎత్తేసేటట్టు మేము చేసుకోగలం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.